Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణచివేయును. నైలు నది యొక్క లోతైన స్థలములను ఆయన ఎండజేయును. అష్షూరీయుల అతిశయాస్పదమును కొట్టివేయబడును. ఐగుప్తీయులు రాజదండమును పోగొట్టుకొందురు. నేను వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును. ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరింతురు. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవునిని స్మరించేటువంటి ఒక ఆలోచన అలవాటు కలిగి ఉన్నట్లయితే దుఃఖ సముద్రము అనుకుంటూ ఉంటాం కదా మన జీవితంలో. ఈ దుఃఖానికి అంతమే లేదు, నా కష్టాలకి అసలు ఎండింగ్ అనేదే లేదు, ప్రతిరోజు ఏదో ఒక కష్టం వస్తూ ఉంది, ఈ దుఃఖ సముద్రమును నేను ఈదలేకపోవచ్చు ఉన్నాను, దాటలేకపోవచ్చు ఉన్నాను, జయించలేకపోవచ్చు ఉన్నాను అని ఆలోచిస్తూ ఉంటాము కదా ప్రియ దేవుని బిడ్డలారా. సర్వోన్నతమైన దేవుడు ఈరోజు ఆ వాగ్దానమునిస్తూ ఉన్నారు. ఆ దుఃఖ సముద్రమును నేను మిమ్ములను దాటించెదను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు ఏడ్చినప్పుడు దేవుడు ఏడ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు శోధనలో వేదనలో ఉన్నప్పుడు ఆయన హృదయము గాయపరచబడింది, ఆయన హృదయము నొచ్చుకునింది, ఆయన హృదయం ఎంతో బాధకు గురైంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధముగా ఈ లోకములో బిడ్డలు బాధపడుచూ ఉంటే తల్లిదండ్రులు చూడలేరో, అదే విధముగా నిన్ను నన్ను నిర్మించిన నిర్మాణకుడు, సృష్టికర్త అయిన దేవుడు కూడా చూడలేరు. నువ్వు దుఃఖ సముద్రంలో ఈదుకుంటూ పోతూ ఉంటే ఒంటరిగా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు ఆయన. ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో వారందరినీ కూడా ఎండగడతాను అంటున్నాడు ఆయన.
నైలు నది కావచ్చు, అషూరియులు కావచ్చు, ఐగుప్తీయులు కావచ్చు, ఎవరైనా సరే నా బిడ్డలకు వ్యతిరేకముగా వారు వచ్చినట్లయితే వారి నుండి నేను మా నా బిడ్డలను విడుదల చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానం ఇచ్చి ఆయన యందు బలవంతులుగా చేస్తారంట. దేవునికి స్తోత్రం. ఆ బలము నీకు ఆయన వాక్కు ద్వారా పంపుతారు. ఆయన నిన్ను దర్శించి, నీకు దర్శనమిచ్చి, నీతో మాట్లాడి తన బలాన్ని నీకు ఇస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, భయపడక. ఎంత పెద్ద దుఃఖమైనా సరే దానిని దాటించగల సమర్థుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డారా, అది సముద్రమైనా సరే దాన్ని రెండు పాయలుగా చీల్చగల దేవుడు యేసు ప్రభువారిని జ్ఞాపకం చేసుకోండి. ఏ దుఃఖ సముద్రంలో ఈరోజు నీ జీవితం ఉందో బాధపడక, భయపడక ఈ వాగ్దానాన్ని పొందుకో. ప్రభులో బలమునందు యెహోవాను స్మరిస్తూ ఉండు, యేసయ్యను స్మరించుకుంటూ ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాను అని, ఓదారుస్తాను అని, బలపరుస్తానని, ఇదే యెహోవా వాక్కు అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవి నా సొంత మాటలు కానే కాదు. దయచేసి ధైర్యముగా ఉండండి. ఎంత మిమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారో ప్రజలు, మీ బంధువులు ఏడిపిస్తూ ఉన్నారా? ఎవరు మిమ్మల్ని అనుకున్న వారే, నా అనుకున్న వారే మిమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారా? రహస్యముగా ఏడుస్తూ ఉన్నావా? ఎవరితో చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నారా? దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ దుఃఖ సముద్రమును నేను దాటిస్తాను, నన్ను స్మరించు, నన్ను స్మరించు, నేను నీకు బలాన్ని ఇస్తాను, నువ్వు నా బలాన్ని పొందుకో, నువ్వు జయిస్తావు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దుఃఖ సముద్రాలు ఒకటి కాదు ప్రియదేవుల జీవితాలలో ఎన్నో సముద్రాలు వస్తూ ఉన్నాయి. ఎన్నో సప్త సముద్రాలు దాటినా మరలా దుఃఖం తీరడం లేదేమో బాధపడకు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ దుఃఖాన్నంతటిని సంతోషముగా మార్చగలిగిన దేవుడు ఆయన. చేదునంతటిని తీపిగా మార్చగల నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. బూడిదకు ప్రతిగా ప్రతిగా పూదండనిచ్చే దేవుడు ఆయన. దుఃఖమునకు ప్రతిగా స్తుతి వస్త్రమును ధరింపజేసేటువంటి సంతోష వస్త్రమును ధరింపచేసే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయనను స్మరించండి. బాధలు, దుఃఖాలు, ఏడుపులు కాదు. కొంతమంది చూడండి, ఇక ఏడ్చారంటే ఎవరు వారిని ఏడిపించారో, ఎందుకు కారణమైందో పుట్టు పూర్వోత్తరాలు మొత్తం చెబుతూ ఏడుస్తూనే ఉంటారు. వద్దు, అవసరం లేదు. దేవునిని స్మరించు, దేవునిని ఘనపరచు, ఆయన బలం నువ్వు పొందుకో, నిన్ను బలవంతులుగా ఆయన చేసి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ఏడవాలని కోరుకునే దేవుడు కాడు ఆయన.
నువ్వు దుఃఖముతో ఉండాలని కోరుకునే దేవుడు కాడాయన. సంతోషింపచేసే దేవుడు ఆయన, ఆనందింపచేసే దేవుడు ఆయన, నిత్య సంతోషమును నీకు ఇవ్వాలి అని ఆశ కలిగిన దేవుడు ఆయన. ఆయన ఈ వాగ్దానాన్ని ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది శత్రువులు మిమ్మల్ని ఏడిపించినా బాధపడకండి. ధైర్యముగా ప్రభువుని స్మరిస్తూ ముందుకు కొనసాగండి. దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించబోతున్నాడు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానాన్ని చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ దుఃఖ సముద్రాన్ని దాటుతూ ఉన్నారో, ఈదుతూ ఉన్నారో ప్రభువా, సహాయము చేయమని అడుగుతూ ఉన్నామయ్యా. అయ్యా వారి దుఃఖములన్నీ ఆవిరి వలె, నీటి ఆవిరి వలె వెళ్ళగొట్టుదురుగాక, సంతోషముతో నింపుదురుగాక, మిమ్మల్ని స్మరించే నాలుకలను దయచేయుదురుగాక. అయ్యా బిడ్డలకు బలముతో నింపుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. ఎంతమంది శత్రువులు ఏ వైపు నుంచి వస్తున్నారో ప్రభువా, మీరే సహాయము చేసి వారితో మీరే మీ బిడ్డల తరపున యుద్ధమును జరిగించి మీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో మీ బిడ్డలను ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం. అయ్యా ఏ బిడ్డలైతే నాయన తండ్రి అయ్యా పుట్టినరోజులు జన్మదినాలు జరుపుకుంటూ ఉన్నారో వారిని దీవించండి నాయన, దీర్ఘాయువుతో తృప్తిపరచండి ప్రభువా. అయ్యా తను ఎవరైతే పెళ్లి రోజులు జరుపుకుంటూ ఉన్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి పిల్లల పిల్లలను సమృద్ధిగా దీవించమని ప్రార్థన చేయుచున్నాం. గాయపడిన అయా కుటుంబాలుంటే జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి. అయా వారికి నాయన అయ్యా మంచి ఆదరణ కలిగించమని మీరే సహాయము చేయమని ప్రార్థన చేయుచున్నాం నాయన. అయ్యా తన ప్రతి బిడ్డను నాయన ప్రభు ఆశీర్వదించండి. అయ్యా వారి దుఃఖ సముద్రాలన్నీ నాయన ఎండగట్టి మీరే మీ బిడ్డలను బలపరచమని, అయ్యా మీరే సహాయము చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.